ఏ అను, సంధ్య ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు.
ఎందుకు రాలే?
తెలీదు.
అంతా సారిక వల్లనే. దాన్ని ఏం చేస్తానో చూడు.
రేయ్, ఫస్ట్ తనతో జరిగిన విషయం చెప్పాలరా. తను ఎంత ఫీల్ అవుతుందో ఏమో.
అవునరా, సంధ్య నేను సిన్సియర్గా లవ్ చేస్తుంది, అందుకే బాధతో ఈరోజు కాలేజ్ కూడా రాలేదు.
అవునరా.
పద వెళ్దాం.
రేయ్, వెళ్ళిన వాళ్ళు ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు.
రింగ్ అయినప్పుడు ఫోన్ లోపల పెట్టరా.
వచ్చారా?
ఏమైంది? తను ఎలా ఉంది?
తనని హౌస్ అరెస్ట్ చేశారు. ఇంట్లో మీ ఫోటోలన్నీ దొరికిపోయాయి. తన పొజిషన్ చాలా సివియర్గా ఉంది. యాక్చువల్లీ మీ లవ్ మ్యాటర్ వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది.
Yes, I love him. పెళ్ళంటూ చేసుకుంటే అతనే చేసుకుంటా.
అయ్యో మీరు ఆగండి.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఏంటి అసలు ఏమనుకుంటున్నావు? మనోళ్ళంతా నన్ను చూసి వేరే కులంలో సంబంధం కలుపుకోవడానికి భయపడతా అంటే నువ్వు నా ఇంట్లోనే ప్రేమ పెళ్లి చేసుకుంటానంటవా? వాడెవడో చెప్పవే, వాడిని నిన్ను అడ్డంగా నరికి పారేస్తా. ఏ అంజిరెడ్డి, ఇక నుండి ఇది ఈ గుమ్మం దాటకూడదు.
అలాగేనా?
ఎవరైనా కొత్త వాళ్ళు ఈ ఊళ్ళో కనపడితే నరికి పడేయ్.
సంధ్య,
శివ, 2 రోజుల నుంచి నన్ను బంధించారు. ఎవరూ నాతో మాట్లాడట్లేదు. కాలేజ్ కూడా పంపనంటున్నారు. చూడు ఎలా కొట్టారు. ప్రేమించడం తప్ప శివ?
తప్పేం కాదు, నువ్వు బాధపడకు, నేనున్నా కదా.
శివ, మా వాళ్ళని చంపేస్తారు.
నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాలే.
వెళ్ళిపో, వెళ్ళిపో శివ, జాగ్రత్త, శివ.
జాగ్రత్త, నువ్వు జాగ్రత్త. సరే.
చేతికి దొరికిన వదిలేస్తావురా.
ఎలాగో తప్పించుకున్నాడన్నా.
అందుకే పొద్దున్నే లేచి మొబైల్ చూడొద్దు, దేవుణ్ణి చూడాలి అనేది. చూడు ఎంత ఘోరం జరిగిపోయిందో.
ఏం జరిగిందే? అయ్యగారికి సేవలు చేస్తున్నావు.
నా పూజలు ఫలించాయండి.
వాటికి అన్ని దెబ్బలు తగిలుంటే నీ పూజ ఫలించిందంటావేంటే?
అయ్యయ్యో అలా కాదండి. వాడు దారిలో వెళ్తూ ఉంటే బైక్ మీద ఒక చిన్న పిల్లాడు అడ్డొస్తే వాడికి ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని తప్పించి వీడు దెబ్బలు తగిలించుకున్నాడండి. అంత నా మంచితనమే వచ్చింది వీడికి.
ఆహా, అలా చెప్పాడా నీకు?
అమ్మా
ఏంటి?
నేనే నాటకాల్లో ఉన్నా అనుకుంటే నన్ను మించిన నాటకాలు రాయలాగున్నాడు నా కొడుకు. ఆహా,
అదేంట్రా నీకు ఇన్ని దెబ్బలు తగిలి బాధపడుతుంటే అలా అంటాడు?
ఆయన అంతే అమ్మా. రే మామ, అమ్మనైతే మేనేజ్ చేశాం కానీ నాన్నకే కొంచెం డౌట్ వచ్చినట్టుందిరా. రే నాన్న వస్తున్నాడు రా. అయ్యో నాన్న, చిన్న దెబ్బలే నాన్న, చిన్న యాక్సిడెంటే, ఎందుకు బాధపడుతున్నావు?
ఒరేయ్, నేను నాటకాలు వేసుకునేవాణ్ణిరా. అన్ని ఊర్లలో నాకు తెలిసిన వాళ్ళున్నారు. విషయం తెలిసింది. వాళ్ళ కులంలో వాళ్లను ప్రేమిస్తేనే ఊరుకోడ్రా ప్రతాపరెడ్డి. అలాంటిది ఏకంగా వాడి కూతుర్నే ప్రేమించావు నువ్వు. వాడు నిన్ను వదిలిపెట్టడురా. వాళ్ళకి ప్రాణం కన్నా పరువు ముఖ్యంరా. ఒరేయ్, నువ్వు మరో మునికృష్ణవు కాకూడదురా.
అయ్యో నాన్న, నేను ఆత్మహత్య చేసుకునేంత పిరికివాణ్ణి కాదు నాన్న.
మునికృష్ణది ఆత్మహత్య కాదురా. ప్రతాపరెడ్డి మనుషులు కొట్టి చంపి బాడీని రైలు పట్టాల మీద పడేశారా.
మావయ్య, మావయ్య, సూర్య తప్పించుకున్నాడు.
నా కొడుకుని చంపిన వాణ్ణి నువ్వు ప్రాణాలతో వదిలేసొచ్చావా? నీకు రోషం లేదా?
నమస్కారం బాబు.
సూర్యబాబు, నేను బిల్డర్ని. మేమంతా కూడా ఆ రుద్ర బాధితులు. మీరు దయచేసి మా ప్లాట్స్ మాకు ఇప్పించండి ప్లీజ్.
మీ ఫ్లాట్స్ మీకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను.
Thank you Suryababu.
నమస్తే.
వదినా, పేపర్ చూసావా? వదినా.
రండి డాక్టర్, రండి. అగో, నీ కోసం నీ ప్రియుడు నా కొడుకుని చంపాడు. నా పగ తీరాలంటే నువ్వు వెళ్ళి వాణ్ణి హాస్పిటల్లోనే చంపేయాలి. లేదంటే ఇప్పుడు దీని చీర మాత్రమే తీశాను, మొత్తం బట్టలన్నీ ఊడదీసి బజార్లో తిప్పుతాను.
ఏయ్, ఈ గన్ తీసుకో, వెళ్ళి వాణ్ణి అక్కడే చంపే. గన్ తీసుకో, తీసుకో, తీసుకో.
వర్ష, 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 ఏమైంది వర్ష?
వదిన,
వదినకి చెప్పు ఏమైంది? హే వర్ష, వదినకి ఏమైంది?
లేదు వర్ష, నాకంటే సూర్య బ్రతకడం చాలా అవసరం. అతను బ్రతికుంటే మనలాంటి వాళ్ళు చాలా మంది హ్యాపీగా బ్రతుకుతారు. నన్ను క్షమించు, నేను నిన్ను తన కోసం వదిలేసి వెళ్తున్నాను.
మావయ్య, మావయ్య, సూర్య తప్పించుకున్నాడు.
కొడుకుని చంపిన వాణ్ణి నువ్వు ప్రాణాలతో వదిలేసొచ్చావా? నీకు రోషం లేదా?
నమస్కారం బాబు.
సూర్యబాబు, నేను బిల్డర్ని. మేమంతా కూడా ఆ రుద్ర బాధితులం. మీరు దయచేసి మా ప్లాట్స్ మాకు ఇప్పించండి ప్లీజ్.
మీ ఫ్లాట్స్ మీకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను.
Thank you Suryababu.
నమస్తే.